ఇబ్రహీంపట్నం నియోజకవర్గం షేరిగూడలోని కవిత రైస్ మిల్లులో పనిచేస్తున్న సుశీల కూతురు సొనాలి కుమారి సెప్టెంబర్ 24న రోడ్డుపై వస్తుండగా ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదం జరిగి కాలు విరిగింది. స్థానికులు ఆమెను స్థానికంగా ఉన్న ప్రైవేటు ఆసుపత్రిలో చేర్పించారు. ప్రమాద విషయం తెలుసుకున్న మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ అధ్యక్షుడు చేపూరి శంకర్ వెంటనే ఆసుపత్రికి చేరుకొని వైద్య ఖర్చులు భరించి మెరుగైన వైద్యం కోసం చిన్నారిని ఉస్మానియా ఆసుపత్రికి తీసుకెళ్లి కాలు సర్జరీ చేయించారు. 110 రోజులుగా చిన్నారి యోగక్షేమాల్లో దగ్గరుండి చూసుకున్నారు. చిన్నారి పూర్తిగా కోలుకున్నాక ఈ రోజు చిన్నారిని కలిసి ఇతర ఖర్చుల నిమిత్తం 5,000 రూపాయలను చిన్నారి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారికి వైద్య సేవలు అందించాలని కేంద్ర ప్రభుత్వం చేసిన సూచనల మేరకు మానవ సేవే మాధవ సేవ అని మదర్ తెరిసా చూపిన బాటలో నడుస్తూ తన వంతుగా చిన్నారికి అండగా ఉండి వైద్య సేవలు అందించారని అన్నారు. బీహార్ నుండి పొట్టకూటి కోసం సుశీల కుటుంబం రైస్ మిల్లులో పనిచేస్తున్నారని, భవిష్యత్తులో చిన్నారికి ఏ అవసరం ఉన్నా తన వంతుగా సహాయం చేస్తానని హామీ ఇచ్చారు. స్థానిక వార్డు మెంబర్ ఎల్లాపెల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదం జరిగిన నాటి నుండి నేటి వరకు చిన్నారి సోనాలి కుమారికి చేపూరి శంకర్ అండగా ఉండడం గొప్ప విషయమని అన్నారు. మనిషిలో స్వార్థం పెరిగిన నేటి సమాజంలో శంకర్ లాంటి వ్యక్తులు ఉండడం అరుదు అని అన్నారు. చిన్నారి తల్లి మాట్లాడుతూ మా కూతురికి వైద్య సేవలు చేయించి మాకు అండగా ఉన్న చేపూరి శంకర్కు తాము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని అన్నారు. కార్యక్రమంలో బాలరాజు, సురేష్, పుష్ప తదితరులు పాల్గొన్నారు.
సోనాలి అని చెప్పేసి సెప్టెంబర్లో 24కు చిన్న పల్సర్ యాక్సిడెంట్ అయింది. అయితే పాప కొంచెం రోడ్ క్రాస్ చేస్తుండగా పల్సర్ బండి రావడం జరిగింది. అయితే ఆ రోజు కాలు కూడా ఇరిగిపోవడం కూడా జరిగింది. అయితే ఏంటంటే ఆ రోజు మన ఈషా హాస్పిటల్లో అడ్మిషన్ చేసినాము. అక్కడ నుంచి మళ్ళీ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కూడా వాళ్ళతో మాట్లాడినాం. మాట్లాడినాక ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళినాక మేము ఏం చేసినామంటే ఉస్మానియాలో మేము ట్రీట్మెంట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. అంబులెన్స్ సహాయంతో అంబులెన్స్ని తీసుకెళ్ళి ఈ పాపకు 3 మంత్స్ నుంచి అంటే 110 రోజుల నుంచి ప్రతిరోజు పర్యవేక్షణలో ఉండి మరి ఆమెకు ఆపరేషన్ దగ్గరుండి నేను ఆ రోజు నైట్ 8 o'clock అలా నేను ఉస్మానియాకి వెళ్తే మార్నింగ్ 4 o'clock 4 గంటల సమయంలో బయటికి రావడం, 4 నుంచి 5 గంటల సమయం. అంటే ఇంచుమించు ఎమర్జెన్సీ వార్డులో 6 శవాలు చనిపోవడం కూడా జరిగింది ఎమర్జెన్సీ వార్డులో. అంటే అలాంటి మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏమంటుందంటే ఈ ప్రమాదంలో గురైన వాళ్ళకు పట్టించుకోకుండా వెళ్ళిపోకుండా అక్కడ దగ్గరుండి వాళ్ళ ఆరోగ్యం గురించి, హాస్పిటల్ గురించి మరి పని చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు ఈ మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ నిరంతరం ప్రజాసేవలో ఉండి మరి ఈ సోనాలికి దగ్గరుండి మేము ట్రీట్మెంట్ కూడా జరిగింది. క్యాబుల అమౌంట్ కానీ, మెడిసిన్ అమౌంట్ కానీ పూర్తిగా ఈ రోజు వరకు ఆపరేషన్ అయ్యి 110వ రోజు కూడా కలిసి ఒక 5,000 రూపీస్ కూడా అమ్మాయి చేతికి అందించి, ఎందుకంటే వైద్య ఖర్చులు ఏమైనా ఉంటాయి కాబట్టి అందజేయడం కూడా జరిగింది. ఈ యొక్క మదర్ తెరిస్సా చారిటబుల్ సొసైటీ మన వివేకానంద స్ఫూర్తితో, జ్యోతిరావు వారి స్ఫూర్తితో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా కూడా మరి ఇలాంటి పనులు మేము చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. కాబట్టి ఎవరైనా రోడ్డు మీద గాయపడితే తక్షణమే హాస్పిటల్ కానీ పోలీస్ సిబ్బంది కానీ మనం స్వచ్ఛందంగా నేరుగా పోయి అక్కడ అడ్మిషన్ ఇప్పించి చివరి వరకు వాళ్ళకి సహాయం చేయాలని చెప్పేసి సామాజిక కార్యకర్త చేపూరి శంకర్ ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. అలాగే మరి సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్న సోనాలికి మంచి ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. Thank you, thank you.
ఇక్కడ బొమ్మనూరు కాడ నా బ్యాటరీ షాప్ ఉంది. నేను షాప్ క్లోజ్ చేసుకొని ఇంటికి వెళ్తున్న మధ్యలో చేరిగూడ కవిత రైస్ మిల్ దగ్గర పాపం ఈ అమ్మాయి రోడ్ క్రాస్ చేస్తుంటే సడన్ సీట్ లైట్ లేక చీకట్లో పల్సర్ బండి పైన వచ్చి ఆ పిల్ల తాకిస్తే ఆ అమ్మాయి కాలు ఫ్రాక్చర్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఉండి ఇక్కడ ఇబ్రహీంపట్నంలో ఈషా హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేసి, అలాగే మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ శంకర్ సార్కి ఫోన్ చేసి పిలిపించి పోలీస్ స్టేషన్ పోయి మేము అలాగే పోలీసు వాళ్ళతోటి, సిఐ తోటి, ఎస్ఐ తోటి మాట్లాడి సారు ఈషా హాస్పిటల్ కాడికి పోయి మళ్ళీ అదే అంబులెన్స్ పిలిపించి గాంధీ హాస్పిటల్కి తీసుకుపోయి దగ్గరుండి సారు అమ్మాయికి ట్రీట్మెంట్ చేపించి సెప్టెంబరు 24వ తారీఖు నుంచి ఈరోజు జనవరి 14th 2026 రోజు వరకు 110, దాదాపు 110 రోజులు సారు దగ్గరుండి అమ్మాయికి ట్రీట్మెంట్ చేపించి వైద్య ఖర్చులు ఇచ్చి అంబులెన్స్ ఖర్చు పెట్టుకొని అదేవిధంగా సారు అమ్మాయికి సర్జరీ చేపించి దగ్గరుండి ఈ రోజు గిట్ట వచ్చి వైద్య ఖర్చులకు ఒక 5,000 రూపీస్ సారు ఇచ్చి అమ్మాయికి ఇచ్చి, అదేవిధంగా నేను ఉప్పరిగూడ గ్రామ పంచాయతీ 8వ వార్డు మెంబరు సారుకు చాలా ధన్యవాదాలు. అమ్మాయి దగ్గరుండి అమ్మాయికి ట్రీట్మెంట్ చేయించిన సారుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా సారు ఎక్కడ యాక్సిడెంట్లు అయినా కానీ బ్లడ్ డొనేట్ చేస్తాడు, అన్ని విధాలా సేవ చేస్తాడు. కాబట్టి ఆ సార్కు మనం ఎల్లవేళలా రుణపడి ఉండాలి.
110 రోజులు అయింది యాక్సిడెంట్ అయ్యి. సెప్టెంబర్ 9వ తారీఖు 25వ తారీఖున యాక్సిడెంట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను డ్యూటీ చేసుకుంటూ అయినా శంకర్ సార్ దగ్గర పనిచేస్తూ ఆ శంకర్ సార్ సహకారంతో ఆ పిల్లకు, ఆ బుజ్జికి మన ట్రీట్మెంట్ చేయడం జరిగింది. సర్జరీ చేయించి సారు అన్ని విధాలుగా సహకారం చేసి సహకారం అందించాడు.
అందరికీ నమస్కారం. ఆ అమ్మాయికి సెప్టెంబర్ 24లో యాక్సిడెంట్ అయింది. మా మిల్లో పనిచేసేది అమ్మాయి వాళ్ళ కూతురు. అయితే యాక్సిడెంట్ అయింది. అయితే ఆ రోజు నుంచి కూడా మదర్ తెరిసా ట్రస్ట్ వాళ్ళు దగ్గరుండి అన్ని విధాలు మంచి సహాయం చేశారు. ప్లస్ వాళ్ళకందరికీ
नमस्कार। हमारे बच्चे को रोड पे धक्का लगा है। हम लोग राइस मिल में काम करते, बिहार का आदमी है। हमारा सोनाली, बच्ची का नाम सोनाली है। शंकर सर ने पूरा दवा ववा कराए, पूरा ठीक कराए।